నా పేరు డాక్టర్ ముఖ్య రవి రాఠోడ్ నేను ఇక్కడ ఒకటో తారీఖున మెడిఎంఎండ్ హెచ్ఓగా ఛార్జీ తీసుకున్నాను ఇక్కడ నా యొక్క అంటే నా యొక్క ఉద్దేశం ఏంటంటే ట్రైబల్ పాపులేషన్స్ ఎక్కువ ఉన్నారు ఇక్కడ మాకు ఇరవై ఒక పిఎస్సీలు ఉన్నాయి ఇరవై ఒక్క పిఎస్సిలలో ప్రతి పిఎస్సిలలో ఈ జిల్లా వాసులందరికీ వైద్యం అందేలాగా చర్యలు తీసుకోవాలనే విధంగా నేను గత మూడు రోజుల నుంచి మా ప్రోగ్రామ్ ఆఫీసర్లు డిఎం హెచ్ఓలు మెడికల్ ఆఫీసర్లు ఇప్పుడు ఇవాళ సీనియర్ ఎస్ట్రా మీటింగ్ తీసుకోవడం జరుగుతుంది ఇంకా టూ డేస్ అయితే వీళ్ళందరి మీటింగ్ అయిపోతుంది నాకు ఒక వ్యవస్థ అర్థమవుతుంది ఇప్పుడు ఫీల్డ్ విజిట్కి వెళ్ళేసి ప్రతి పిహెచ్ని తనిఖీ చేసుకుంటూ అదేవిధంగా ప్రతి ప్రైవేట్ హాస్పిటల్స్ వాళ్ళు నామ్స్ పాటిస్తున్నారా లేదా అదేవిధంగా వాళ్ళు ఏమైనా ఇబ్బంది పాలు చేస్తురా ఇవన్నీ తెలుసుకుంటూ ప్రతి పౌరునికి వైద్య మందిలాగా చర్య తీసుకుంటాను అదేవిధంగా ఈ సీజన్ వడదెబ్బ వడగాలు ఎండ తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టి నే ఎన్పిసిసి అనే ఒక ప్రోగ్రామ్ ఉంటుందండి నేషనల్ ప్రోగ్రామ్ ఫర్ హ్యుమాన్ హెల్త్ అండ్ క్లైమేట్ చేంజెస్ అంటే వాతావరణ మార్పులు ప్రజల మీద ఎఫెక్ట్ ఏమి ఉంటుంది దాని మీద మా అక్కడ పిఓఎన్సిడి ద్వారా ఒక ప్రోగ్రామ్ ఆఫీస్గా తయారు చేశాము అతను కలెక్టర్ సమక్షంలో చేరునగా ఒక మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది దానికి డిస్టిక్ టాస్క్ ఫోర్స్ కమిటీ ఉంటుంది మండల్ లెవెల్ టాస్క్ ఫోర్స్ కమిటీ ఉంటుంది డిస్టిక్ టాస్క్ ఫోర్స్ కమిటీ ఆల్ డిపార్ట్మెంట్స్ రెవెన్యూ కావచ్చు పోలీస్ కావచ్చు హెల్త్ ఫారెస్ట్ రాజు ఆర్టీఏ వాళ్ళు అంగన్వాడీ వాళ్ళు వీళ్ళందరూ కోఆర్డినేషన్ తోటి ఒక టీమ్ ఉంటుంది అదేవిధంగా మండల్ లెవెల్లో ఒక టాస్క్ ఫోర్ ఉంటుంది టాస్క్ ఫోర్స్ అందులో ఎంఆర్ఓ గారు డాక్టర్ గారు ఎస్ఐ గారు కమిటీ మెంబర్లు ఉంటారు డిస్ట్రిక్ట్ డిస్టిక్ లెవెల్లో ఒక ఎపిడమిక్ టీం తయారు చేశాము ఎక్కడైనా ఇలాంటి ఎఫెక్ట్ ఉంటే ర్యాస్కి వెళ్ళి వైద్యం ఒక టీం తయారు చేశాము అదేవిధంగా మండల్ లెవెల్లో కూడా ఒక ఎపిడమిక్ టీం తయారు చేసుకున్నాము వడదెబ్బ తగలకుండా ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి ఏదో చేయాలి ప్రతి వాళ్ళకు అవగాహన మీటింగ్లు పెట్టేసి అవగాహన చేయడం జరిగింది ముఖ్యంగా ఈజీసీ ఈజీఎస్ వర్కులు చేసే వాళ్ళ దగ్గర ఇప్పుడు ఉదయం పూట వాళ్ళు పదకొండు లోపే పని ముగించుకొని ఇంటికి రావాలి మళ్ళీ ఈవినింగ్ ఫోర్ రాత్రి వెళ్ళాలని చెప్పేసి అందరికీ సూచనలు ఇవ్వడం జరిగింది అదేవిధంగా వడదెబ్బ తగలగానే ఇమీడియట్గా మనం చేసే వైద్యంలో ఓఆర్ఎస్ ప్యాకులు ఉంది ప్రతి పిఎస్సిలో మూడు మూడు నాలుగు నాలుగు వేలు ఓఆర్ఎస్ ప్యాకులు స్టార్ట్ చేశాము ప్రతి ఆశా వర్కర్ల దగ్గర ప్రతి ఏఎన్ఎం దగ్గర మరి ఎక్కడైతే ఈజీసీ ఈజీఎస్ పనులు అయితే ఎక్కడైతే కాంటాలు అవుతున్నాయి కదా వరి వరి కొనుగోలు కేంద్రాలు కావచ్చు ఎక్కడైతే వర్క్ మాస్గా జనాలు పనిచేస్తున్నారో వాళ్ళందరి దగ్గర ఈ ఓఆర్ఎస్ ప్యాకెట్లు పంచడము మరియు ఆ విలేజ్ తోటి కోఆర్డినేషన్ చేసుకొని ఆ సీనియర్ మేట్ కోఆర్డినేషన్ చేసుకొని వాళ్ళకు ఓఆర్ఎస్ ప్యాకెట్లు పంచడము అదేవిధంగా ఫీల్డ్కి వెళ్ళేసి కూడా వడదెబ్బ తగలకుండా ఏం జాగ్రత్తలు తీసుకోవాలి ఒకవేళ వడదెబ్బ తగిలితే నివారణ చర్యట ఇమీడియట్ వైద్యం ఎట్లా అందించాలి దాని మీద ఒక తోటి మేము ఉన్నామండి కాబట్టి ప్రజలందరికీ నేను తెలియజేయడం ఈ మేము మా వైద్యాధికారులు కావచ్చు మా ప్రోగ్రామ్ ఆఫీసర్లు కావచ్చు మా ఆశాలు ఏఎన్ఎంలు వీళ్ళు చెప్పే సూచనలు పాటించి ఈ మూడు నెలలు వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా అందరినీ కోరుతున్నాను నేను మొన్ననే వచ్చానండి నిన్న కూడా నాకు గ్రీవెన్స్ లెటర్ వచ్చింది ఆ ఫైల్ తీశాను ఎప్పుసో ఇంకో వన్ టూ డేస్లలో ఫైల్ స్టడీ చేసేసి మాకొన్ని కొన్ని పీసీపీ ఎండిటీ యాక్ట్ ఉంటుంది ఆ పీసీపీ ఎన్టీ యాక్ట్ ఉంటుంది పీసీపీ ఎండిటి కమిటీ ఉంటుంది డిస్టిక్ లెవెల్లో అని కలెక్టర్ చైర్మన్ ఉంటారు నేను కన్నర్గా ఉంటాను అందులో అడిషనల్ కలెక్టర్ ఉంటారు తర్వాత లోకల్ బాడీ అంటే జనరల్ ఎన్జిఓస్ ఒకరు ఉంటారు లోకల్ ప్రైవేట్ ప్రాక్టీసర్స్ ఉంటారు మా ఐఎంఏ మెంబర్స్ ఉంటారు ఆ ఫైల్ తీసుకొని పీసీపీ యాక్ట్ తీసుకొని అక్కడ తప్పు అంటే ఆడ వీళ్ళు ఆరోపణ చేసినట్టు జరిగిందని నిరూపణ అయితే నిరూపణ అయితే మా పీసీపీఎండిటి యాక్ట్ ప్రకారం తప్పనిసరి చర్య తీసుకుంటామని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను అది త్వరలో ఆ చర్య కూడా అంటే ఇప్పుడు నేను నిన్ననే వచ్చాను కాబట్టి ఫైల్ తీశాను నిన్ననే కలెక్టర్ గారు మాకు ఈ గ్రీవెన్ సెల్స్ లెటర్ వస్తే నాకు హ్యాండ్ ఓవర్ చేశారు ఆ ఫైల్ తీశాను సో ఇవాళ రేపు అయిపోయిన తర్వాత ఆ ఫైల్ స్టడీ చేసేసి మా ఏ వాళ్లకు ఒకవేళ వాళ్ళు అబార్షన్ చేసినట్టు నిరూపణ అయితే మా పీసీపీటీ యాక్ట్ ప్రకారం ఏం చర్య తీసుకోవాలనేది ఒక నోట్ ఫైల్ తయారు చేసేసి కలెక్టర్ గారి ముందు ఉంచడం జరుగుతుంది ఫైనల్ డిసిజన్ కలెక్టర్ గారు దాని మీద ఫైన్ వేయడం ఫైనల్ డిసిజన్ అంటే ఆ నేర నిరూపణ దాన్ని బట్టి డిసిజన్ అనేది కలెక్టర్ గారు ప్లస్ కలెక్టర్ గారి సమక్షంలో మా పీసీపీఎన్డిటీ యాక్ట్ ప్రకారం ఈ పీసీపీఎన్డిటి కమిటీ ఉంటుందండి ఆ నిర్ణయం దాని ప్రకారం యాక్షన్ తీసుకుంటుంది